హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే క్లాస్ సెవెన్ అండి. క్లాస్ సెవెన్లో వచ్చేసి మీరు స్టిచ్చింగ్ ఉంటుందని అనుకొని ఉండొచ్చు. ఆల్రెడీ లైవ్లో చెప్పాను, స్టిచ్చింగ్ కాదు కటింగే ఉంటుంది. నా ఆలోచన ఏంటి అంటే మీకు క్లియర్గా కటింగ్ రావాలి. స్టిచ్చింగ్ అనేది చూసుకుంటా కూడా కుట్టచ్చు, కానీ కటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కటింగ్ అనేది పర్ఫెక్ట్ వస్తేనే మనం ఏ సైజ్ అయినా ఈజీగా అనేది మనం కట్ చేసుకోవచ్చు. కటింగ్ అనేది మీకు పర్ఫెక్ట్గా నేర్పాలి అన్నది నా ఆశ. ఒక్కొక్క సైజు చూపిస్తుంటాను క్లియర్గా. మీరు కటింగ్లో పర్ఫెక్ట్ అయిపోయాము, కరెక్ట్ వస్తుంది అన్నప్పుడు నాకు కామెంట్ చేయండి. అప్పుడు స్టిచ్చింగ్లోకి వివరంగా స్టిచ్చింగ్ అనేది స్టెప్ బై స్టెప్ పెడతాను. నిన్న మనకి చంక దగ్గర నైన్కి కొంచెం తక్కువ వచ్చింది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక్కొక్క సైజు చూపిస్తుంటాను, ఎందుకంటే అన్ని సైజుల వాళ్ళు ఉంటారు కదా. కటింగ్ అనేది అన్ని సైజులు నేర్చుకోవాలి ముందు మనము. ఇది ఏడున్నర, ఏడున్నరకి కొంచెం ఒక డాట్ ఎక్కువ వచ్చింది అంతే. ఇక్కడ ఇలా వస్తే ఎంత కట్ చేయాలి, ముందు హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ అనేది వేసుకోండి. హాఫ్ ఇంచి స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోండి. స్కేల్ అనేది కనిపించలేదు, స్కేల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, నీట్గా అలవాటు అవుతుంది. బ్లౌజ్ని ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత లూజ్ చూసుకునే విధానము ఇక్కడ ఇలా పట్టుకొని, ఈ ఖర్చులు రెండు సైడ్లు పట్టుకొని, మిడిల్ ఇలా పట్టుకొని, ఈ లైన్ మీద ఇక్కడ మార్క్ చేసుకొని, ఈ డాట్స్ కోసం ఇది ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం, ఓకేనా. ఇప్పుడు ఈ పొడవు చూసుకోండి. ఇక్కడ మనకి డాట్ ఉంటుంది కదా బ్యాక్ సైడు, ఈ డాట్ దగ్గర పట్టుకొని ఇగో ఇట్లా పట్టుకోండి మిడిల్లో. ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది చూడండి, ఈ జాయింట్ కాడ ఇక్కడ కుట్టు వేసినాం, అదే ఒక డాట్ పెట్టినాం. పైనకు వచ్చేసి హాఫ్ ఇంచు షోల్డర్ జాయింటింగ్కి కావాలి కదా అందుకనేసి. ఇప్పుడు మనం దీన్ని స్ట్రైట్ లైన్ అయితే వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత నెక్కు ఎలా కొలవాలో చెప్తాను. ఫస్ట్ ఇక్కడ ఇలా పట్టుకోండి, ఈ గీత పైన ఈ గీత పైన ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఆ పక్కకి పావించి తీసుకోండి. నేను పెట్టేంత క్లియర్గా మీకు ఎవరు కూడా చూపియ్యరండి. నేను ఏంటి అంటే ఈ నాకు ఏం వచ్చో మీకు అది నేర్పాలన్నది. దీన్ని మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటే నాకు ఇంకా హ్యాపీ అనమాట. ఇప్పుడు మనకి నెక్ ఎంత ఉందన్నది చూస్తున్నాను. ఇది ఆల్రెడీ మనకి డబ్బా గల్లా కాబట్టి డబ్బా గల్లా చూసుకోవడం చాలా సింపుల్. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఇలా పెట్టి ఇక్కడ ఇలా మార్క్ చేస్తే ఇంకా దీనికన్నా యువతలకి పెట్టాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కదా.
మీకు ఆల్రెడీ ముందు వీడియోలో నెక్ ఎలా కొలవాలనే చూపించాను కదా, రౌండ్ నెక్, ఇది డబ్బా నెక్ అనమాట. మనం నేర్చుకున్నప్పుడు డబ్బా పెట్టుకోవద్దు, ఎందుకంటే డబ్బా అనేది ఎవరైనా ఈజీగా కట్ చేయగలరు. మనకి మెయిన్ రౌండ్ రావాలి, ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ డేలో ఎంతమంది వచ్చారో, ఈ సిక్స్త్ డే వరకు ఎంతమంది చూసారో మీరే చూడండి. నేర్పమన్నారు, నేను పనులన్నీ పక్కన పెట్టి మీకోసమని టైం తీసుకొని చూపిస్తుంటే చాలామంది చూడట్లేదు. మరి మీకు ఒకవేళ నచ్చినా నచ్చకపోయినా అది ఒక్కరికన్నా ఉపయోగపడుతుంది అంటే నేను ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను. బ్లౌజ్ అన్ని సైజులు నేర్పించేదాకా మన టైలరింగ్ క్లాసెస్ అయితే నడుస్తాయి. నేను ఆల్రెడీ చెప్పినా కదా, క్రాస్ కటింగ్ అనేది అన్ని సైజుల్లో మీకు చూపిస్తాను అని. ఇప్పుడు నెక్ ఇలా కొలుచుకున్నాం కదా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు నెక్ అలా మార్కింగ్ చేశాక ఒకసారి కొలుచుకోండి, కరెక్ట్గా పెట్టామా లేదా అన్నది. ఈ పాయింట్ దగ్గర ఇలా పెట్టి నెక్కును కొలుచుకునే విధానం అయితే ఇదండి. కరెక్ట్ పెట్టాము, లేదంటే యువతల కన్నా వస్తుంది, ఇంకెక్కువ సైడ్ అటు సైడ్ అయినా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీని పక్కనే పావించు ఎగస్ట్రా ఇలా పక్కకు పట్టి ఇంకో ఖర్చుతో సహా తీసేసుకుంటే దీనికి షోల్డర్ ఎంత వస్తుందో అంత వచ్చేస్తుంది. ఆల్రెడీ చాలామంది షోల్డర్, నేను ఆల్రెడీ చెప్తున్నానండి, నా కటింగ్ వేరు, షోల్డర్ ఎంత పెడతారు ఈ సైజుకి నేను అలా పెట్టను. వాళ్ళు ఏది ఇస్తారో ఆ బ్లౌజ్కి తగ్గట్టు మాత్రమే నేను పెడతాను. మళ్ళీ వాళ్ళతోటి అనిపించుకుంటే పని ఉండదు మనకి, అందుకనేసి. ఇప్పుడు ఇది ఏడున్నరకి కొంచెం ఎక్కువ వచ్చింది కదా, అంటే ఎక్కువ అంటే ఏం కాదు, ఏడున్నరకి ఈ బాణం గుర్తుకి ఇక్కడికి వచ్చింది అంతే. ఇప్పుడు ఐదు తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఫైవ్, ఏడున్నర ఇగో ఇక్కడికి వచ్చిందండి. ఇదే మీకు ఇలా వచ్చిన ఈ పాయింట్ దగ్గరకు వచ్చిన ఎనిమిదికి వచ్చిన ఎనిమిదిన్నర వచ్చిన ఐదున్నర తీసుకోండి. నేను ఒక వీడియో క్లియర్గా పెడతాను, అంటే ఏ ఎంత వస్తే ఎంత తీసుకోవాలి. ఇక్కడ మిడిల్లో వన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. అన్ని సైజులు చూపిస్తాను step by step. Video useful అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. ఎవరన్నా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి. ఇక్కడ ఎంత వచ్చిందో అంతే ఇక్కడ రావాలి. తర్వాత టూ ఇంచెస్కి మార్కు, ఇది ఇక్కడ కలిపేయాలి, ఇది ఇక్కడ కలిపేయాలి. బ్యాక్ పార్ట్ అయితే ఇదే అండి, ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి చంక దగ్గర కొలిచాను కదా బ్లౌజ్ అనేది, ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. నేను ఎంత పెట్టాను, ఫైవ్ పెట్టాను, మిడిల్లో వన్ అండ్ హాఫ్ పెట్టాను. ఇక్కడ నెక్ ఎంత వచ్చిందో అంతే పెట్టాం. లెంత్ ఎంత తీసుకోవాలో చూ ఎలా చూ తీసుకోవాలో చూపించాను. తర్వాత లూజ్ అనగానే ఇది. ఎప్పుడైనా మీరు బ్లౌజ్ లెంత్ చూసుకోండి అన్నప్పుడు ఇలా కొలుచుకోండి. బ్లౌజ్ లూజు అనగానే ఇలా.
ఓకేనా? నడుము ఇక్కడ కప్పు భాగం ఎంత ఉంది అనగానే ఇలా నెక్ ఎలా కొలవాలి అన్నది ఇలా పెట్టి చూపించాను కదా, అలా అనమాట. మెయిన్ మీకు ఒకటి చెప్తున్నానండి, ఇక్కడ అన్నది కరెక్ట్ మార్క్ చేస్తే ఏ బ్లౌజ్ కుట్టినా ధైర్యంగా కుట్టచ్చు. ఇదే మెయిన్ బ్లౌజ్ కుట్టే వాళ్ళకి. ఇక్కడ అన్నది మనం కరెక్ట్ కొలత తీసుకున్నామా. ఇప్పుడు ఏడున్నర వచ్చి ఏడున్నరకి కొంచెం ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ సైజ్ ఎంత అక్క అని ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. నేను ఎప్పుడు కూడా బ్లౌజ్ని కొలవను, ఇప్పుడు మీకోసం చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి twenty four twenty four size blouse, చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది నేను కట్ చేయట్లేదు, మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు పేపర్ మీద చూపిస్తుంటే క్లియర్గా అర్థం కావట్లేదని దీని మీద చూపించాను. ఇది నేను కుట్టేది కాదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీసు. మళ్ళీ ఇది కట్ చేస్తే వేస్ట్ అయిపోతున్నాయి. అట్లానే మా కటింగ్ అనేది ఎలా చేయాలనేది చూపించాను కదా. ఇలా కట్ చేసుకోండి, చాలా సింపుల్. ఇక్కడ వచ్చేసి మనము ఫైవ్ తీసుకున్నాం ఈ లెంత్లో. ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాం. ఇక్కడ నెక్కుకు వచ్చేసి దాంట్లో ఎంత ఉందో అంత తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి టూ తీసుకున్నాం ఈ రౌండ్ తిరగడానికి. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత తీసుకున్నాం, ఏడున్నర, కొంచెం ఎక్కువ. చాలా సింపుల్ అండి బ్లౌజ్ కటింగ్. మీకు సింపుల్ పద్ధతిలో చూపిస్తాను వివరంగా. కంటిన్యూగా ఫాలో అవ్వండి క్లాసెస్. ఎప్పుడన్నా నా హెల్త్ బాగోకపోతే ఆపుతాను అంతే తప్ప నేనేం ఆపను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, బ్లౌజెస్లో అన్ని సైజులు మీకు చూపిస్తా. Cross cutting, normal cutting, boat neck, prince cut, ఇవి ఒక్కటి చూపిస్తానండి నేనైతే నా క్లాసెస్లో. ఇవనేది మీకు పర్ఫెక్ట్గా నేర్పుతానని ముందే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుందేమో ఎప్పుడన్నా, కానీ కంటిన్యూగా క్లాసెస్ వస్తాయి. కానీ ఫస్ట్ వీడియోకి ఎంతమంది చూసారో, ఇప్పుడు క్లాస్ సిక్స్త్ డేకి ఎంతమంది చూసారో మీరే చూడండి. ఒక్క మీకు వీడియో ఇంత కష్టపడి నేను క్లాస్ అనేది చెప్తున్నాను, నా మీరు ఒక్క లైక్ చేశారనుకోండి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, సరేనా? మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీరు లైక్ చేసినా చేయకపోయినా నేను అనేది క్లాసెస్ ఆపను. బ్లౌజ్ అనేది నేర్పేస్తాను, క్రాస్ కటింగు. ఆ తర్వాత మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి బోట్ నెక్, ఫ్రెండ్స్ కట్ నేర్పాలా వద్దన్నది చూస్తాను. ముందైతే నేను క్రాస్ కటింగ్లో అన్ని సైజులు చూపిస్తాను, చిన్న సైజు నుంచి పెద్ద బిగ్ సైజు వరకు చూపించేస్తాను ఈజీగా. క్లాసెస్ అయితే కంటిన్యూ అవుతాయి. స్టిచ్చింగ్ వీడియోకి అప్పుడే కంగారు పడకండి, ఈ ప్రాక్టీస్ చెయ్యండి. బాగా వచ్చిందని అందరు ప్రా కామెంట్ చేశాక స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను, ఓకేనా? బాయ్ అండి అందరికీ.